Don Media కు స్వాగతం. పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించుకోండి. రామగాని శ్రీనివాస్. శాసనమండలి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని యునైటెడ్ గ్రాడ్యుయేట్స్ ఫారం అధ్యక్షులు రామగాని శ్రీనివాస్ కోరారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పాల్గొని గ్రా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పాల్గొని మరి ఈ ఓటు హక్కును వినియోగించుకుని విజ్ఞత కలిగినటువంటి మేధాశక్తి ఉన్నటువంటి మరి సామాజిక స్పృహ ఎవరికైతే ఉందో, సమాజంలో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల మీద పూర్తిగా వారికి నాలెడ్జ్ ఉండి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని మనం శాసన మండలికి పంపించడం ద్వారా మనం మరి సరైనటువంటి అభ్యర్థిని ఎన్నుకున్నటువంటి ఆలోచనతో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈరోజు యునైటెడ్ గ్రాడ్యుయేట్స్ ఫోరం అనేటటువంటి దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి మరి మా మిత్రులు, పెద్దలు, డాక్టర్స్, ప్రొఫెసర్స్, అలాగే న్యాయవాదులు, ఇతర వివిధ రంగాల్లో ఉన్నటువంటి మరి ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా కలిపి ఒక యునైటెడ్ ఫోరం కింద ఈ గ్రాడ్యుయేట్స్ని చేయడం జరిగింది. వీరు మరి వివిధ నియోజకవర్గాల్లో ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులతో మేము ఒక ఫోరం కింద ఏర్పాటు చేయడం జరిగింది. వీరి ద్వారా కౌన్సిల్కి సరైన వ్యక్తిని ఎన్నుకొని ఈ పట్టభద్రుల్లో తా తమకంటూ ఒక పట్టుని సాధించాలనే ఉద్దేశంతో మరి ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ శాసన మండలి అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. శాసన మండలి భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఈ శాసన మండలి ఉంది. అది వారి ఇష్టాన్ని బట్టి, అక్కడ సౌలభ్యాన్ని బట్టి వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ శాసన మండలిలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ్యుల్లో వన్ థర్డ్ సభ్యులు ఎంత ఎంతైతే వస్తుందో అంతమంది శాసన మండలిలో ఉంటారు, లేదా నలభై మంది కనీస సభ్యులుగా ఉండడం జరుగుతుంది. అందుచేత నూట డెబ్బై ఐదు మంది ఉన్నటువంటి మన అసెంబ్లీలో దాన్ని బట్టి సంఖ్యాపరంగా చూసినట్లయితే వన్ థర్డ్ అంటే యాభై ఎనిమిది మంది సభ్యులు శాసన మండలిలో ఉంటారు. ఈ గ్రాడ్యుయేట్స్ నుంచి కానీ టీచర్స్ కాన్స్టిట్యున్సీస్ నుంచి కానీ ఐదుగురు అభ్యర్థులు చొప్పున ఉండేటటువంటి అవకాశం ఈ శాసన మండలిలో ఉంది.
అటువంటి ప్రతిష్టాత్మకమైన ఈ పట్టభద్రుల స్థానం నుంచి పోటీ చేసేటటువంటి వ్యక్తిని మన ఉభయ గోదావరి జిల్లాల నుంచి సమర్థవంతమైన వ్యక్తిని, మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని, సమస్యల పట్ల సరైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ఫారంని ఏర్పాటు చేయడం జరిగింది. అందుచేత ఈ ఫారంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరింత మందిని మరి చైతన్యవంతులు చేసి ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో పాల్గొని ఒక ప్రతిభా పాటవాలు ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకునేందుకు మనందరం కృషి చేసి ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి శాసన మండలి సభ్యుల్ని ఎంపిక చేసే దాంట్లో మన పాత్ర కీలకంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ఫారంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫారం ద్వారా ఒక మంచి వ్యక్తిని, మంచి అనుభవం గల వ్యక్తిని మరి మనం ఎన్నుకోవడం ద్వారా ఈ రాష్ట్రానికి, మన జిల్లాలకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయని తెలియజేస్తూ, ఇందులో ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని తమ ఓటు ప్రథమ ప్రాధాన్యత ఓటును మాత్రం, నెంబర్ వన్ ఓటు మాత్రం ఎవరైతే మనం నిర్ణయించుకున్నామో ఆ వ్యక్తికి వన్ ప్రయారిటీనిచ్చి మరి మనం అతనికి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించే విధంగా మనం సహకరించాలని, అలాగే ఒక ఓటర్కి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఓటేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనం ప్రయారిటీస్ ఏ విధంగా అయినా ఇవ్వచ్చు. దీని మీద కూడా సరైన అవగాహన లేకుండా కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఉండడం జరుగుతుంది. వారికి కొంత అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుచేత దీని విధానాలని పూర్తిగా వారికి తెలియజేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఈ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకుని వారి యొక్క పరిస్థితులను బట్టి వారికి ఏ విధమైన ఎవరైతే ఈ జిల్లాల కోసం పనిచేశారో, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఎవరైతే మరి సరైన వ్యక్తిని ఆలోచించి మనం ఒక నిర్ణయం తీసుకుని వారిని గెలిపించేందుకు మొదటి ప్రాధాన్యత ఓటు వారికి వేస్తూ మన ఫోరం తరపున వారి గెలుపుకు కూడా సహకరించేందుకు మనం ప్రయత్నిద్దాం. అది త్వరలోనే ఎవరికి మన మద్దతు ఇవ్వాలి, ఎవరిని మనం సరైన అభ్యర్థిగా సూచించుకోవాలనేటటువంటి విషయాన్ని మరొకసారి మనం అందరం కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో తగు నిర్ణయం తీసుకుని ఆ అభ్యర్థి విజయానికి విశేషమైనటువంటి కృషి చేయాలనేటువంటి అవసరం ఉంది. ఒక ఉత్తమమైనటువంటి గ్రాడ్యుయేట్ని, ఒక పట్టభద్రుని మనం చట్టసభలకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.